తిరుపతి వేదికగా మార్చి 1వ తేదీన జరగనున్న ప్రత్యేక హోదా డిక్లరేషన్ సభకు కాంగ్రెస్ శ్రేణులు, వైఎస్ఆర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త పూల చంద్రశేఖర్ కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. విభజన హామీల్లో భాగంగా 1,00,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి నిధులు రావాల్సి ఉందన్నారు. పేదవాడు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంటికి నెలకి 500 రూపాయలు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికగా 26వ తేదీ ఏఐసి అధ్యక్షులు ఖర్గే గారు ఆంధ్రప్రదేశ్కి తొలి గ్యారంటీగా ప్రకటించడం జరిగింది. ప్రతి పేద కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి సంజీవిలాగా ప్రత్యేక హోదా ఇవ్వటం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా విభజన హామీలో 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సి ఉండగా ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం వద్ద తీసుకురాలేకపోయినాయి. అలాగే పోలవరం ప్రాజెక్టు, అలాగే ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయినాయి. ఇవన్నీ అమలు జరిగి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్లో ప్రభుత్వం ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ 2024లో అధికారంలోకి వస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుస్తుందని చెప్పి ముఖ్యంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పేదవాడు ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికోసం ప్రతి కుటుంబానికి ప్రతి నెల 1వ తేదీ 5,000 రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాగానే ఇవ్వటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నేతలకు, అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు రేపు 1వ తేదీన తిరుపతిలో జరిగే ప్రత్యేక హోదా డిక్లరేషన్కి కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.